పాకిస్తాన్ జైలు నుంచి విడుదలైన మత్స్యకారుల జీవితాల మీద బేస్ చేసుకొని నాగ చైతన్య తండేల్ అనే సినిమా తీశారు కదా. మొన్న సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్లో పాకిస్తాన్ జైలు నుంచి విడుదలైన ఆ కుటుంబ సభ్యులను ఒక వాళ్ళను వేదిక మీద పిలిపించి మాట్లాడే క్రమంలో వాళ్ళెక్కడే కూడా జగన్మోహన్ రెడ్డి గారికి కనీసం కృతజ్ఞత కూడా చెప్పకపోవడం, ఆ పాలనకు గత ప్రభుత్వానికి కృతజ్ఞత చెప్పకపోవడం మీద మనం కూడా మాట్లాడుకున్నాం కదా. అయితే ఈరోజు సినిమా రిలీజ్ అయిన తర్వాత ఆ సినిమాకు వెళ్ళొచ్చినటువంటి మత్స్యకారుల కుటుంబాలు ఎవరైతే ఉంటారో ఆ కుటుంబాలు బయట ఒక ఒక ఛానల్తో మాట్లాడుతూ వాళ్ళు మాట్లాడిన మాటలు అసలు నిజంగానే అయ్యో జగన్మోహన్ రెడ్డి హీరో, జగన్మోహన్ రెడ్డి మా దేవుడు అని అక్కడ ఆయన లేకున్న భూమి మీద కొంగి ఆయన పాదాలు మొక్కుతున్నారు. పాపం మా దేవుడు లేస్తే ఆయన మొహమే చూస్తాం మేము, ఆ సినిమా వాళ్ళు కానీ బతకాలి కదా, వాళ్ళు మాట్లాడొద్దన్నారట ముందే ఆ వేదికల మీద సినిమా రిలీజ్ అయ్యేంత వరకు జగన్ గురించి మరొకరి గురించి మాట్లాడొద్దు అన్నారట. మరి ఇప్పుడు ప్రభుత్వం మారింది కదా, వాళ్ళు బతకాలి కదా అంటున్నారు వీళ్ళు. ఆయన ఈ ఛానల్ జగన్మోహన్ రెడ్డి గారికి అసలు వ్యతిరేకత వ్యతిరేకంగా ఉండే ఛానల్ కాబట్టి మధ్యలో వాళ్ళు మాట్లాడుతుంటే ఇంకా యాంకర్ స్కిప్ చేసుకుంటూ పోయారు. జగన్ గారి ప్రస్తావన ఎక్కువ తెచ్చిన ప్రతిసారి యాంకర్ ఎందుకో స్కిప్ చేసుకుంటూ పోయారు. అయినా కూడా వాళ్ళు ఎంత క్లియర్ కట్గా మాట్లాడినారు అంటే ఎంత ప్రేమ చూపించారు నిజంగా పాపం. అసలు ఆయనే దేవుడు, మేము రోజు మొక్కేది ఆయనకే, మా జీవితాలు ఆయనవే. రాజాం పాదయాత్రకు వచ్చినప్పుడు చేతిలో చెయ్యేసి నా నెత్తి మీద చేయి పెట్టి మాట ఇచ్చారు, అధికారం రాగానే నేనే దగ్గరుండి మీ వాళ్ళని విడిపించుకొని వస్తాను, అంతా నేనే చూసుకుంటాను ప్రత్యక్షంగా అని. మా ఊరి సర్పంచ్ ఎంపీ దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీ వరకు వెళ్ళి మాట్లాడి ఆయన మాట ఇచ్చిన ప్రకారమే మా జీవితాల్లో వెలుగులు నింపారు అని చెప్పి ఆమె మాట్లాడుతూ ఉంటే ఒకసారి చూడండి.
మా మా సర్పంచ్ వల్ల, మా జగనన్న వల్ల అయిందండి. ప్రభుత్వము తెలియదు, చంద్రబాబు ప్రభుత్వంలో ఉండి దొరికిపోయారండి. దొరికిపోయినప్పటికీ మాకు ఆదుకొని కార్డు లెక్క రెండు లక్షలు ఇచ్చారు. మరి మా పిల్లలకు కూడా ఇవ్వలేదు, బాధపడ్డాం, ఇన్ని కాడ తిరిగామని ఇవ్వలేదు. ఇవ్వక పక్కన పెట్టాం. పాదయాత్రలో, రాజాం పాదయాత్రలో జగనన్న కలిశానండి నేను. మా గురుమూర్తి గారు సర్పంచ్ గారు తీసుకెళ్లారు, రామారావు గారు తీసుకెళ్ళి ఏమని మాట్లాడింది, పాదయాత్రలు నడిచి మాకు హామీ ఇచ్చారు. అమ్మ అక్క చెల్లెలకి నేను మాట ఇస్తానని ఆ రోజు మాట ఇచ్చారు. మన ప్రభుత్వం రావడానికి మూడు మాసాలు ఉంది. ఈ మూడు మాసాల్లో మీ మీ మనుషులు మేము తీసుకొస్తాం అనుకుని నా చేతులు చెయ్యేసి నా బుర్ర మీద ఆశీర్వదించి చెప్పారు జగన్ అన్న. జగన్ అన్న చెప్పినట్టు కూడా ఆధార్ కార్డులు ఇవన్నీ పట్టుకుని ఢిల్లీకి తీసుకెళ్లారు మాకు సర్పంచ్ గారు.
రాయలపేట గ్రామం సర్పంచ్ గారు, మూగు శ్రీరాములు గారు, గురుమూర్తి గారు, రామారావు గారు అందరూ కూడా, చీపురుపల్లి ఎంపీ చంద్రశేఖర్ గారు అందరూ కూడా మాకు ఢిల్లీ తీసుకెళ్లారండి.
ఆ సన్నివేశాలు ఏమైనా సినిమాలు ఉన్నాయా నువ్వు చూసావు?
సార్ అవన్నీ లేకపోయినా పర్వాలేదు కానీ మాకు రక్షించి తీసుకొచ్చిన వాళ్ళ పేర్లు చెప్పకపోతే నా మనసు ఒప్పుకుంటుందండి. ఎవరు నచ్చినట్టు వాళ్ళు తీసుకొని అండి, మాకు పర్వాలేదు. మాకు రచించిన వాళ్ళకి మాకు కావాలా? మాకు ఎవరు సినిమా మీద మా మా స్టోరీ లేకపోయినా పర్వాలేదు కానీ సినిమా వాళ్ళు నచ్చినట్టు తీసుకుంటారండి. ఒక మత్స్యలేశం గ్రామం పేరు వచ్చిందంటే అదే చాలండి మాకు. మా జగనన్న మా గుండెలో ఉన్నాడు. పదిహేను లక్షలు మాకు మనిషికి ఐదు లక్షలు లెక్కిస్తే నా కొడుకు పది లక్షలు ఖర్చు పెట్టి గవర్నమెంట్ షిప్ ఎక్కించానండి నా జగనన్న వల్లే. నాకు ఇంకెవరెవరు పేద పరిస్థితుల్లో దొరికిపోయాను. పదిహేను లక్షలు ఇచ్చాడు జగనన్న అంటే నా కొడుకు కాలు మీద నిలబెట్టాను. ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఏదో జాబ్ ఇవ్వాలంటే మా జగనన్న ఇస్తాడండి. ఇప్పటికే చంద్రబాబు నాయుడు వచ్చారు పరిపాలనలోకి, మర్చిపోయి భరోసా వేయలేదండి, ఏం కూడా ఇవ్వలేదండి. మూడు మాసాలు జగనన్న గెలిచిన వెంటనే ఢిల్లీకి తీసుకెళ్లి మాకు అందరూ రప్పించి డబ్బులు ఇచ్చి మీరు ఇంత ఉపాధి కల్పించుకోండి, మీరు కష్టపడ్డ బలం లేదు, మీరంతా జైల్లో వదిలేసుకున్నారు, మీరైపోయారు మనుషులు, మీకేం లేదు, ఈ ఐదు లక్షల షాపులు పెట్టుకుని బతకండి అని మనిషికి ఐదు లెక్కలు లక్ష లెక్క ఆధార్ కార్డు లెక్క ఇచ్చేసి మాకింటికి తీసుకొచ్చి ఇదేటమ్మా ఎక్కడో పార్లమెంట్ లో కల్పించి పార్లమెంట్ లో చెప్పారు మత్స్యకారులకి మనిషికి ఐదు లక్షలు మంజూరు చేయండి అని. ఈ ప్రధానమంత్రి సార్తో పోరాడి మాకు ఐదు లక్షలు లక్ష చెప్తారు ఇచ్చారండి. ఈరోజు ఎలా మర్చిపోతాము? హైదరాబాద్ వరకు తీసుకెళ్లారండి. సినిమా వాళ్ళకి పొలిటీషియన్ వద్దనేసారండి, అక్కడ మాట్లాడలేదు. సినిమా విడుదల అయితే మీరు చెప్పుకోండి మీ బాధలు అన్నారు. అందుకే నా బాధల్లో ఊరికానండి.
అంటే ఇప్పటి వరకు మీ నోరు మెదపకుండా సినిమాలు ఆపారా?
సినిమా వాళ్ళంటే వాళ్ళ సినిమా వాళ్ళు కూడా బతకాలండి, గవర్నమెంట్ కూడా బతకాలండి. గవర్నమెంట్ ఉంటే మేము ఉన్నామండి. సినిమా వాళ్ళు ఏమండి అవసరానికి ఓడుకున్నట్టు సొద్దు గవర్నమెంట్ మీద పడితే మనకు బతికిస్తారండి గవర్నమెంట్. మన బాధ వస్తే గవర్నమెంట్ అవ్వాలా? మరి లేనిది సినిమా వాళ్ళు ఎలాగైతారండి? సినిమా వాళ్ళు సినిమా తెర మీద వేసినంత వరకే.
అంటే కథ రూపొందించినప్పుడే చెప్పారు, ఎవరైతే ఆ బోట్ నడిపినటువంటి ఆ డ్రైవర్ ఉన్నాడో అది తండేలని పిలుస్తారు.
ఆమె చెప్పడం కూడా
ఎక్కడైనా ఉండవలసిన వాస్తవం అది. రాజకీయంలో సినిమా వాళ్ళు రారు, సినిమా వాళ్ళకి రాజకీయం రాదు. అందుకని మేము ఊరుకున్నాం. మాకు కూడా కొద్దిగా జనరల్ నాలెడ్జ్ మాకు కూడా తెలుసండి. అందుకోసమే సినిమా విడుదల అయిన తర్వాత మీరు ఏం చెప్పుకుని చెప్పుకోండి అన్నారు. ఇప్పుడు నేను జగనన్న కోసం చెప్తున్నాను. జగనన్న మెయిన్ హీరో అండి. మా జగనన్న ఎప్పటికైనా మా జగనన్న గెలాలా, మా జగనన్నకి మోసపూర్వంగా జగనన్న గెలాలని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తూ తెల్లారితో జగనన్న ఫోటో చూస్తాను.
జగన్ అన్న.
నేను జీవితంతో నమస్కరిస్తాను జగన్.
చూస్తే కనుక ఈ ఆమెతో పాటు కలిసి ఉంటున్నారు.
చూడు, మామూలుగా పాపం యాంకర్ ఏమో చాలా స్కిప్ చేసే ప్రయత్నాలు చేస్తున్నారు. సరేలేండి, ఎవరి బాధలు వాళ్ళకుంటే మనం ఏమంటాం. కానీ మొత్తం మీద ఆ మత్స్యకారుల కుటుంబాలు అయితే సినిమా వాళ్ళు ఆపారట ముందు జగన్ గారి గురించి మాట్లాడకుండా. సినిమా రిలీజ్ అయిపోయింది, మా గుండె లోతుల్లో దాచుకున్నటువంటిదంతా మేము మాట్లాడేస్తాము, మేలు చేసిన వాళ్ళ గురించి మాట్లాడుకుంటే ఎట్లా అని వాళ్ళు పాపం కళ్ళల్లో నీళ్లు పెట్టుకొని అబ్బో నిజంగా జగనే హీరో అండి మాకు అంటున్నారు.